జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య Sri BramhaPatham. చాలామందికి స్వప్నంలో అంటే కలలో పాములు కనిపిస్తూ ఉంటాయి. పాములు కనిపించటం శుభమని కొందరు, అశుభమని కొందరు అనుకుంటూ ఉంటారు. స్వప్నశాస్త్రంలో సర్పాల గురించి ఇలా చెప్పబడ్డది. ఎవరి జాతకంలోనైనా రాహుకేతు సంబంధమైనటువంటి దోషాలు అవ్వచ్చు, రాహుకేతు సంబంధమైనటువంటి మహర్దశలు, అంతర్దశలు, విదశలు కనుక నడుస్తూ ఉన్నటువంటి సందర్భంలో మీకు స్వప్నంలో ఈ సర్పాలు కనిపించేటువంటి అవకాశం ఉంటుంది. ప్రత్యేకించి ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని జరుగుతూ ఉన్నటువంటి సందర్భంలో కానీ, పూర్తయ్యేటువంటి సందర్భంలో కానీ ఈ సర్ప సంబంధమైనటువంటి స్వప్నాలు రావటానికి అవకాశం ఉంటుందని పెద్దలు చెప్తారు. అందరికీ కూడా స్వప్నంలో పాములు మనల్ని తరుముతూ ఉన్నట్టుగా, పాములు మనల్ని వెంబడిస్తూ ఉన్నట్టుగా, కరుస్తూ ఉన్నట్టుగా, మన శరీర భాగాలకి పాము చుట్టుకుంటూ ఉన్నట్టుగా కలలో స్వప్నం వస్తుంది. కొంతమంది ఆందోళన పడుతూ ఉంటారు. నిద్ర నుండి కూడా ఉలిక్కిపడి లేచినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తూ ఉంటాం. ఇలాంటి పరిస్థితుల్లో ఏది అశుభం, ఏది శుభం అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. స్వప్నశాస్త్రం ప్రకారంగా ఎవరికైనా సరే స్వప్నంలో అంటే కలలో పాము గనక కనిపిస్తే అది ధనలాభానికి కానీ, దారిద్ర్యానికి కానీ, శత్రు సంబంధమైనటువంటి విషయాల్ని కానీ సూచిస్తుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. కలలో గనక పాము మిమ్మల్ని తరుముకుంటూ వస్తుంది అంటే అర్థం మీ మీద అసూయ రాగద్వేషాలు పెరిగిపోతున్నాయి, శత్రుపరమైనటువంటి అంశాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి, శత్రువులు మిమ్మల్ని హాని తలపెట్టేటువంటి ప్రయత్నం చేయబోతున్నారు అని దీని యొక్క అర్థం. ఒకవేళ పాము గనక మిమ్మల్ని తరుముకుంటూ వచ్చి మీ చేతి భాగాన్నో కాలి భాగాన్నో చుట్టేస్తుంది అనుకుంటే శని పీడించబోతుంది, శని సంబంధమైనటువంటి ఇబ్బందులు రాబోతున్నాయి, దీనివల్ల విపత్కరమైనటువంటి పరిస్థితులు ఏవైనా వస్తాయి అన్నటువంటి ముందస్తు హెచ్చరికగా మనం చూడొచ్చు.
ప్రత్యేకించి ఒకటి కంటే ఎక్కువ పాములు మిమ్మల్ని వెంబడించటము, అనునిత్యం కూడా పాములు వెంబడిస్తూ ఉన్నటువంటి కలలు అధికంగా వస్తున్నాయంటే దారిద్ర్య సంబంధమైనటువంటి విషయాలు రాబోతున్నాయి. మీరు ధన నష్టం పొందబోతున్నారు. స్థాన చలనం జరగబోతుంది. జీవితంలో పేదరికం, ఏదో తెలియనటువంటి పగ, విపరీతమైనటువంటి ఆర్థిక నష్టం, అజ్ఞాతవాసం, అరణ్యవాసం ఇవన్నీ కూడా కలగడానికి అవకాశం ఉన్నట్టుగా మనం చెప్పచ్చు. ఒకవేళ రెండు తలల యొక్క సర్పం, ఐదు తలలు కలిగినటువంటి సర్పం, వెయ్యి పడగలు ఉన్నటువంటి సర్పం, ఇట్లా విచిత్రవంతమైనటువంటి ఆకృతుల్లో గనక సర్పదర్శనం అయ్యిందంటే మాత్రం మీ జాతకంలోని సమస్తమైనటువంటి కాలసర్పాలు, ఆ ప్రతిబంధకాలు తొలగిపోయాయి. మంచి సమయం ఏదో ఆసన్నమైంది. ఒక దుర్ఘటన నుండి మీరు బయటపడబోతున్నారు. జీవితంలో ఖచ్చితంగా మంచి జరగబోతుంది అన్నటువంటి విషయాన్ని మీరు ఖచ్చితంగా ఇక్కడ గుర్తుపెట్టుకోవచ్చు. సర్పం శివుడి మెడలోలాగా మీ కంఠాన్ని బిగించేసింది, మీ కంఠాన్ని చుట్టుకుంటుంది అంటే అర్థం విపరీతమైనటువంటి సిరి సంపదలు రాబోతున్నాయి. సర్ప సంబంధమైనటువంటి ఈ స్వప్నం వల్ల స్థిర చరాస్తుల యొక్క విషయంలో మీకు ఏవైనా ఇబ్బందులు ఉంటే ఆ ప్రతిబంధకాలన్నీ కూడా తొలగిపోతాయి. భగవంతుడి యొక్క అనుగ్రహం వల్ల మీ దైనందిన జీవితంలో విశేషవంతమైనటువంటి సిరి సంపదలను పొందబోతున్నారు. ఒకవేళ సర్పం గనక మిమ్మల్ని కాటు వేస్తే ఏదైనా మంచి జరగబోతుంది, శని సంబంధమైనటువంటి పీడలు తొలగిపోతున్నాయి. సర్పకాటు వల్ల విశేషవంతమైనటువంటి రుధిరం, రక్తం బయటకు వచ్చిందంటే ఇంకా విశేషవంతమైనటువంటి మంచి జరగబోతుంది. శని సంబంధమైనటువంటి పీడలు అంతరించబోతున్నాయి. ఈ ఇబ్బందులు ప్రతిబంధకాల నుంచి బయటపడుతున్నామని అర్థం. ఒకవేళ స్వప్నంలో గనక ఏదో కారణంగా మీరు సర్పాన్ని చంపివేయటము, మీ చర్యల వల్ల సర్పాన్ని చంపివేసినట్టుగా గనక మీకు కల వస్తే శత్రువుల మీద ఆధిపత్యాన్ని చెలాయించబోతున్నారు. శత్రువు మీద మీకు విజయం చేకూరే అవకాశం తప్పకుండా ఉంది. అంటే సర్ప సంబంధమైనటువంటి స్థితిగతులను అనుసరించి జనబాహుల్యంలో సామెతలో పాము పగ అనేటువంటి విషయాన్ని కూడా మనం మాట్లాడుతూ ఉంటాం శత్రువులకు సంబంధించి. ఒకవేళ సర్పం వల్ల మీకు విశేషవంతమైనటువంటి బాధ, భీతి స్వప్నంలో కలుగుతూ ఉన్నట్టయితే మీ మీద నరఘోష, నరదిష్టి, నరపీడతో పాటు అసూయ రాగద్వేషాలు అధికమై మీ చుట్టూ శత్రువులు అధికమవుతున్నారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారని దీని యొక్క అర్థం. ఒకవేళ దైనందిన జీవితంలో మంచో చెడో సర్పస్వరూపమైనటువంటి ఇటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉన్నటువంటి సందర్భంలో మీరు చేయగలిగినటువంటి పరిహారం ఏదైనా ఉందంటే తప్పకుండా ఉంది. మీ సమీపమైనటువంటి ప్రాంగణంలో సర్పాలన్నిటికీ కూడా అధిష్టాన దేవతా స్వరూపమైన శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేక క్రతువును జరిపితే అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. మంగళవారం పూట నియమనిష్టలతో కూడిన జీవన విధానంతో ఉంటూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని పూజించటం, ఎర్రగన్నేరు పుష్పాలతో గనక స్వామివారికి అర్చన చేసిన, ఎర్ర మందార పుష్పాలని స్వామివారికి అర్పించిన యోగదాయకమైనటువంటి ఫలితం కలుగుతుంది. ప్రత్యేకించి ఈ సర్ప సంబంధమైనటువంటి స్వప్నాలు రెండు మూడు మాసాల కంటే ఎక్కువగా మీకు కలల్లో సర్పాలు కనపడుతూ ఉన్నట్టయితే ఈ పృథ్వీ మీద ఉన్నటువంటి మహోన్నతమైన అద్భుతమైనటువంటి క్షేత్రం జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి యొక్క క్షేత్రం శ్రీకాళహస్తికి వెళ్ళి అమ్మవారిని స్వామివారిని దర్శనం చేసుకోవటం, రాహుకేతు పూజాది క్రతువుని శాంతిని జరిపించుకోవటం వల్ల విశేషవంతమైనటువంటి సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. కాబట్టి సర్పాలు కలలో తరుముతూ వస్తే శత్రుభయం, సర్పం అన్నటువంటిది కాటు వేస్తే శని సంబంధమైనటువంటి పీడ విరగడై ధనలాభం, సర్పం అన్నటువంటిది కంఠాన్ని అలంకరిస్తే విశేషవంతమైనటువంటి సిరి సంపదలు, సర్పం అన్నటువంటిది విశేషంగా శరీరంలో ఇతర భాగాలను పట్టుకుంటే ఏలినాటి శని కానీ, అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని కానీ రాబోతుంది అన్నటువంటి విషయాల్ని ముందస్తుగా తెలిపేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ సర్ప సంబంధమైనటువంటి కళలు అధికంగా వస్తున్న వాళ్ళు రాహుకేతు స్వరూపాన్ని ఆరాధన చేయటం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధన చేయటం, మంగళవారం పూట కోడిగ్రుడ్డు, కోడి మాంసం, పన్నీరు, పొట్లకాయ, జున్నుపాలు వీటిని నిషిద్ధంగా ఉండటం, అంటే ఇవి ఖచ్చితంగా తీసుకోకుండా ఉండటం వల్ల అనుకూలవంతమైనటువంటి ఫలితాలు తప్పకుండా కలుగుతాయి. మరిన్ని వీడియోలు చూడటానికి కను మన Brahmapathamm యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.